పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థుల్ని గెలిపించి కాలర్ ఎగరేసుకు తిరిగేలా గర్వపడేలా చేశారని పార్టీ నాయకులను సీఎం చంద్రబాబు అభినందించారు. ప్రాజెక్టులు కొట్టుకుపోతున్నాయంటూ భయాందోళనలు సృష్టిస్తూ విషం చిమ్మడమే వైసీపీ సిద్ధాంతంగా పెట్టుకుందన్న ఆయన తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
మంత్రులు మొదలు గ్రామస్థాయి కార్యకర్తల వరకు పార్టీ శ్రేణులతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ముప్పై ఏళ్ల తర్వాత ఓటు వేసే అవకాశం ఇచ్చినందుకు దండాలు, వివేకా కుటుంబానికి న్యాయం చెయ్యండి అని రాసి బ్యాలెట్ బాక్సుల్లో వేశారంటేనే పులివెందుల పరిస్థితుల్ని అర్థం చేసుకోవచ్చన్నారు. సామాజిక మాధ్యమాలు, సొంత మీడియా, అనుబంధ టీవీ ఛానళ్ల ద్వారా విషం చిమ్మడాన్నే వైసీపీ వాళ్లు పనిగా పెట్టుకున్నారని అదే వారి సిద్ధాంతమన్నారు. అమరావతి మునిగిపోయిందని, ప్రాజెక్టులు కొట్టుకుపోతున్నాయని, ఊళ్లకు ఊళ్లే మునుగుతాయని భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పొన్నూరును ముంచేశారని, కొండవీటి వాగు ఎత్తిపోతల పంపులు పనిచేయటం లేదని, ప్రకాశం బ్యారేజీకి ముప్పంటూ తప్పుడు వార్తల్ని ప్రసారం చేశారన్న సీఎం వాటిని ఖండించి ప్రజల్ని చైతన్యపరచకపోతే ప్రజలు నమ్మే ప్రమాదముందని హెచ్చరించారు. అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వైసీపీ అసత్య ప్రచారాల దృష్ట్యా నాయకులు మరింత క్రమశిక్షణతో మెలగాలని సీఎం సూచించారు. వ్యవహార శైలితో ప్రభుత్వానికి, పార్టీకి చెడ్డ పేరు తీసుకురావద్దన్నారు. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీ ఎన్నికల్లో వ్యవస్థలన్నీ చట్టబద్ధంగా పనిచేశాయన్న సీఎం అందుకే ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ చేశారని, ప్రజలు స్వేచ్ఛగా ఓటేశారని వెల్లడించారు. భవిష్యత్తులో ఏ ఎన్నికైనా కూటమి నేతలే గెలవాలన్న చంద్రబాబు ప్రజల అవసరాలు తీర్చి వారితో మమేకమైతే సుసాధ్యమేనని తేల్చి చెప్పారు. ఎమ్మెల్యే, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో ముఖాముఖిల్లో స్థానిక పరిస్థితులు, మంచి చెడులు, ప్రజల ఫీడ్బ్యాక్పై చర్చిస్తున్నట్లు సీఎం తెలిపారు. పొరపాట్లు సరిచేసుకోవాలని, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేలా పనితీరు ఉండాలని సూచించారు. సంస్థాగత కమిటీల్ని ఈ నెలాఖరుకి పూర్తి చేయాలని ఆదేశించారు. రాజకీయ ముసుగులో ఉండే రౌడీల విషయంలో మరింత కఠినంగా ఉంటానన్న సీఎం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం విజయవంతమైందని హర్షం వ్యక్తం చేశారు. ఒకటి పాయింట్ రెండు నాలుగు కోట్ల కుటుంబాల్ని కలిశామన్న సీఎం నాయకులు ఏ గ్రామానికి ఏ సమయంలో వెళ్లారో ఆధునిక సాంకేతికత ద్వారా తెలుసుకున్నామన్నారు. ప్రభుత్వం పట్ల ప్రజల్లో సానుకూలత ఉందన్నారు. త్వరలోనే మిగతా నామినేటెడ్ పోస్టుల్ని భర్తీ చేస్తామని చంద్రబాబు తెలిపారు. పార్టీ కోసం త్యాగాలు చేసిన వారిని గౌరవిస్తామని స్పష్టం చేశారు.